Thank you.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క ఎస్సీ అసోసియేషన్ ఐక్యత, జోహార్ బాబాసాహెబ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఐక్యత.
మరి గౌరవనీయులైన ఎస్సీ అసోసియేషన్ మరి ముఖ్య సారథి సింగరేణి కాలేజ్ లో మొట్టమొదటిసారిగా గిరిజన బిడ్డను చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గా ఈ వేదికను చూస్తే నాకు ఒక పద్యం గుర్తొచ్చింది. స్వగృహే పూజ్యతే మూర్ఖాహ అన్నారు. ఒక మూర్ఖుడు తన ఇంటి వరకు మాత్రమే చేసే ప్రజల చేత గుర్తింపబడతాడేమో కానీ చదువుకున్నటువంటి వ్యక్తి, చదువు అనే జిజ్ఞాసను కలిగినటువంటి వ్యక్తి ప్రపంచంలో ఎక్కడైనా గుర్తించబడతాడు, గౌరవించబడుతున్నాడు అంటే ఈరోజు బలరాం గారు అని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాను. మారుమూల ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో మారుమూల జిల్లా అయినటువంటి మహబూబ్ నగర్ లో పుట్టి ఇద్దరే ఇద్దరు, ఒకరు రేవంత్ రెడ్డి గారు, రెండో వ్యక్తి బలరాముడు గారు. వీరిద్దరు మహబూబ్ నగర్ లో పుట్టి ఇవాళ అత్యున్నతమైనటువంటి స్థాయికి యొక్క వడిలో సిరులులోనికి సింగరేణి యొక్క వడిలో వీళ్ళు ఎప్పుడు రుణపడి ఉంటారని చెప్పి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన రాష్ట్ర డిప్యూటీ సీఎం.
ఈరోజు మనము ఈ సింగరేణిలో అత్యుత్తమమైన మరి పదవి మరి ఒక గిరిజన నాయకుడికి మరి కట్టబెట్టినారంటే దాని వెనుక మరి భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కృషి, దానికి తోడు ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోద్బలం, మరి అన్నిటి కల మెలిసి ఈరోజు సింగరేణిలో ఒక గిరిజన ఐఆర్ఎస్ అభ్యర్థికి సింగరేణిలో చైర్మన్ పదవి కట్టబెట్టడం అనే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి భట్టి రేవంత్ గారి నాయకత్వాలు, భట్టి రేవంత్ గారి నాయకత్వాలు.
మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది ప్రజాపాలన ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే బడుగు బలహీన వర్గాలకు సమన్వయం జరుగుతున్నది మన భట్టి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరూపించారు. దానికి ఉదాహరణ మన బలరాం నాయక్ గారికి చైర్మన్ పదవి ఇప్పించటం.
ఈ సింగరేణిలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా సార్ అధిగమించి కొత్త మైన్స్ కానీ, మనకి రావాల్సిన బకాయిలు కానీ, మరి ఆ విషయంలో ముందుండి కొత్త మైన్స్ వస్తే ఇక్కడ ఈ సింగరేణి కాదు, మొత్తం టోటల్ కొత్త కాదు, సింగరేణి మొత్తం యావత్ సింగరేణి కూడా బాగుపడుతున్న ఉద్దేశంతో మరి.